హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం ఐక్యరాజ్యసమితి పార్ట్ టూ చూద్దాము. సో ప్రీవియస్ వీడియోలో ట్వంటీ సిక్స్త్ టాపికే మనం పార్ట్ వన్ గురించి చూసాము, ఐక్యరాజ్యసమితి గురించి. సో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, ఒక కంటిన్యూషన్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇది మనకి ఐక్యరాజ్య సమితిలో పార్ట్ టూ. అయితే ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా, వాటి గురించి డిస్కస్ చేద్దాము. ఈ క్రింది వాటిలో ఐక్యరాజ్యసమితి అధికార భాషలు కాని వాటిని గుర్తించండి. అధికార భాషలు అంటే మనకి అరబిక్ ఉండాలి, Chinese, French, Russian, English, Spanish. So ఇక్కడ మనకి ఇంగ్లీష్ ఉంది, రష్యన్ ఉంది. సో ఇది కరెక్టే, అంటే ఇవన్నీ ఉన్నాయి. తర్వాత స్పానిష్, ఫ్రెంచ్, సో ఇందులో కూడా ఉన్నాయి. తర్వాత చైనీస్, అరబిక్ ఇది కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసేసరికి జపనీస్, జర్మన్. సో జపనీస్ లేదు, జర్మన్ లేదు. సో ఇది మనకి ఆన్సర్. అంటే అధికార భాషలు కాని వాటిని గుర్తించండి అన్నారు కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి డి. సో తర్వాత రెండు వేల పదకొండు జూలైలో ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన దేశం. సో రెండు వేల పదకొండులో మనకి సౌత్ సూడాన్ నూట తొంభై మూడో దేశం అని చెప్పాను కదా. నూట తొంభై ఒకటి అయితే నూట తొంభై అయితే స్విట్జర్లాండ్, నూట తొంభై ఒకటి ఈస్ట్ తైమూర్, నూట తొంభై రెండు మాంటెనిగ్రో, నూట తొంభై మూడు సౌత్ సూడాన్. ఈ సౌత్ సూడాన్ రెండు వేల పదకొండులో చేరింది. రెండు వేల పదకొండు అంటే ఒక ఐదు పాయింట్లు కూడా గుర్తుపెట్టుకోమని చెప్పాను. తర్వాత భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన సంవత్సరం ఇది. దీనికి ఆన్సర్ వచ్చేసరికి nineteen forty five. Nineteen forty ఫైవ్లోనే మనకి ఐక్యరాజ్య సమితిలో భారతదేశం అనే సభ్యత్వం తీసుకుంది. అదే ఇయర్లో మనకి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం తీసుకున్నటువంటి మొదటి దేశం అన్న యాభై ఒకటో దేశం అన్న పోలాండ్. సో ఓవరాల్గా మొత్తం నూట తొంభై ఐదు దేశాలకి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది. అందులో నూట తొంభై మూడు దేశాలు పర్మనెంట్ కంట్రీస్, రెండు దేశాలు పరిశీలక హోదా కలిగిన దేశాలు. ఆ పరిశీలక హోదా కలిగిన దేశాలే Vatican City, Palestine. Vatican City, Palestine. So next one వచ్చేసరికి యుఎన్ఓ యొక్క ప్రధాన అంగాలు. సో మొత్తం మనకి సిక్స్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఫస్ట్ వన్ మనకి సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. సెకండ్ వన్ భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్. థర్డ్ వన్ ఆర్థిక సామాజిక మండలి, economic and social council. Fourth one trusteeship council, ధర్మకర్తృత్వ మండలి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి అంతర్జాతీయ న్యాయస్థానం, international court of justice. Sixth one వచ్చేసరికి సెక్రటరియేట్. సో ఈ సిక్స్ ఆర్గాన్స్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాము. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. సో మనకి జనరల్ అసెంబ్లీ యొక్క ప్రధాన కార్యాలయం మనకి న్యూయార్క్లో ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఈ సాధారణ సభ జనరల్ అసెంబ్లీ మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అందులో ఫస్ట్ తొలి సమావేశం మనకి లండన్లో జరిగింది. తర్వాత నుంచి మనకి ఈ సాధారణ సభ జనరల్ అసెంబ్లీ మీటింగ్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే మనకి న్యూయార్క్లోనే జరుగుతున్నాయి. అలా మనకి ఎనభైవ జనరల్ అసెంబ్లీ సమావేశం మనకి న్యూయార్క్లో జరిగింది. ఇది న్యూయార్క్లో జరిగింది అనమాట. ఇది ఎయిటీ అనమాట, ఎనభైవ సాధారణ సభ జనరల్ అసెంబ్లీ మీటింగ్. ఇంతవరకు డెబ్బై తొమ్మిది జరిగినాయి. సో లాస్ట్ టైం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డెబ్బై తొమ్మిదవది. ఈ సంవత్సరం జరిగేది ఎనభైవ జనరల్ అసెంబ్లీ మీటింగు. ఇది మనకి సెప్టెంబర్ మంత్లో జరిగింది.
ఇందులో ఉండే సభ్య దేశాలు మనకి నూట తొంభై మూడు సభ్య దేశాలు. పరిశీలక హోదా కలిగిన అంటే one ninety three plus two ఉంటే యుఎన్ఓలో ఎన్ని దేశాలు ఉన్నాయి అన్ని దేశాలకి జనరల్ అసెంబ్లీలో మనకి మెంబర్షిప్ అనేది ఉంటుందన్నమాట. సో పరిశీలక హోదా కలిగిన దేశాలు రెండు దేశాలు ఉన్నాయి, Vatican City, state of Palestine. So అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు ఉంటారు. ఈ అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు పదవీ కాలం వచ్చేసరికి వన్ ఇయర్. ఈ general assembly meeting every year జరుగుతుంటుంది. ఎవ్రీ ఇయర్ ఈ అధ్యక్షులు మారుతూనే ఉంటారు. సమావేశాలకు ప్రతి సభ్య దేశం గరిష్టంగా ఐదుగురు సభ్యులను పంపవచ్చు. ప్రతి దేశం కూడా గరిష్టంగా ఐదుగురు సభ్య ఐదుగురు సభ్యులను పంపవచ్చు. కానీ ఓటు మాత్రం ఒకరికి మాత్రమే ఉంటుందన్నమాట. సో ఓటు మాత్రం ఓటు రైట్ వచ్చేసరికి ఒకరికి మాత్రమే ఉంటుంది. కానీ ప్రతి దేశం నుంచి గరిష్టంగా ఐదుగురు సభ్యులను పంపవచ్చు జనరల్ అసెంబ్లీ మీటింగ్కి. సో ఇప్పుడు మనకి సాధారణ సభ విధులు ఏంటి? సో కొత్త దేశాలకు ప్రవేశం కల్పించడానికి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నిక చేయడంలో ఈ సభకి అధికారం ఉంది. ఇప్పుడు మనకి జనరల్ భద్రతా సెక్యూరిటీ కౌన్సిల్ ఉన్నది, భద్రతా మండలి. ఈ భద్రతా మండలిలో పదిహేను దేశాలు ఉన్నాయి. అందులో మనకి టెన్ పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయి, నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఒక ఐదు ఉన్నాయి అన్నమాట. సో ఇలా మనకి తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నిక చేసేది ఎవరంటే మనకి జనరల్ అసెంబ్లీ. ఈ సభ మూడింట రెండు వంతులు టూ బై థర్డ్ మెజారిటీతో నిర్ణయాలు తీసుకుంటుంది. సో అన్ని నిర్ణయాలు మనకి జనరల్ అసెంబ్లీలోనే జరుగుతాయి. ఏదైనా డెవలప్మెంట్కి సంబంధించి కానీ, పీస్ అండ్ సెక్యూరిటీకి సంబంధించి కానీ, సో ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా మనకి జనరల్ అసెంబ్లీలోనే తీసుకుంటారు. సో భద్రతా మండలికి పది తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకోవటం కూడా ఈ దేశమే. ఇక్కడ మొత్తం ఫిఫ్టీన్ అని చెప్పాను కదా, ఈ ఫిఫ్టీన్ కంట్రీస్లో ఫైవ్ మాత్రమే పర్మనెంట్ కంట్రీస్, టెన్ వచ్చేసరికి నాన్ పర్మనెంట్ కంట్రీస్. ఓకేనా? ఐదు దేశాలకి సభ్యత్వం ఉంటుంది, పర్మనెంట్ మెంబర్షిప్. ఈ ఐదు దేశాలకి వీటో పవర్ కూడా ఉంటుంది. ఈ ఐదు దేశాలే ఏసీ ఎఫ్ఆర్ఏ అని ఉంటాయి. సో నేను మీకు ఇప్పుడు నెక్స్ట్ ఈ సెక్యూరిటీ కౌన్సిల్ వచ్చినప్పుడు మీకు డిస్కస్ చేస్తాను. భద్రతా మండలిలో పది తాత్కాలిక సభ్య దేశాలు ఉంటాయి. ఆ పది తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకునేది ఎవరంటే మనకి జనరల్ అసెంబ్లీ. సో బడ్జెట్ని ఆమోదించడం, సో అన్నీ కూడా మనకి జ సాధారణ సభ జనరల్ అసెంబ్లీ యొక్క విధులు. సో దీని తర్వాత సాధారణ సభకి ప్రస్తుత భారతదేశ శాశ్వత ప్రతినిధిగా, ఓకేనా, రిప్రజెంటేటివ్గా ఎవరు పనిచేస్తున్నారంటే మనకి పర్వతనేని హరీష్. సాధారణ సభకు అధ్యక్షత వహించినటువంటి తొలి భారతీయ మహిళ ఎవరంటే మనకి విజయలక్ష్మి పండిట్. సాధారణ సభకి అధ్యక్షత వహించినటువంటి తొలి భారతీయ మహిళ ఎవరంటే Vijayalakshmi Pandit. So next one, డెబ్బై తొమ్మిదవ జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు ఎవరంటే ఫిలిమోన్ యాంగ్. ఈ ఫిలిమోన్ యాంగ్ వచ్చేసరికి క్యామరూన్ క్యామరూన్ అనే దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. So permanent representative of India to the United Nation అంటే మనకి పర్వతనేని హరీష్. ఐక్యరాజ్య సమితికి భారతదేశ శాశ్వత ప్రతినిధిగా ఎవరు పనిచేస్తున్నారంటే ప్రస్తుతం పర్వతనేని హరీష్. ఇతనే మనకి పర్వతనేని హరీష్. అయితే ఈ సాధారణ సభకి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ అంటే విజయలక్ష్మి పండిట్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో. ఇప్పుడు మనకి ఎనభైవ జనరల్ అసెంబ్లీ కూడా అధ్యక్షుడు మారుతారు, అది ఇంకా జరగలేదుగా సెప్టెంబర్ మంత్. సో ప్రజెంట్ మనకి డెబ్బై తొమ్మిది లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ twenty ఫోర్లో జరిగింది కదా. ఈ డెబ్బై తొమ్మిదవ జనరల్ అసెంబ్లీకి అధ్యక్షుడు వచ్చేసరికి ఫిలిమోన్ యాంగ్ అనమాట. ఇతనిది క్యామరూన్ అనే దేశం. సో ఇప్పుడు మనం భద్రతా మండలి గురించి డిస్కస్ చేద్దాం. యుఎన్ఓలో సెకండ్ ఆర్గాన్.
ఈ భద్రతా మండలి సెక్యూరిటీ కౌన్సిల్ ప్రపంచంలో శాంతి భద్రతలను కాపాడటం ఈ మండలి యొక్క ప్రధాన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. దీని యొక్క ప్రధాన కార్యాలయం కూడా మనకి న్యూయార్క్ అనే దేశంలోనే ఉంది. తర్వాత ఐక్యరాజ్య సమితి ప్రారంభమయ్యే నాటికి ఇందులో సభ్య దేశాలు పదకొండు మాత్రమే ఉండేది. అయితే పదకొండిట్లో ఐదు పర్మనెంట్ కంట్రీస్ ఉండేవి, ఆరు నాన్ పర్మనెంట్ కంట్రీస్ పరిశీలక హోదా కలిగిన దేశాలు ఉండేవి. ఇప్పుడు ఈ పదకొండు నుంచి పదిహేను పెంచడం జరిగింది. ఈ పదిహేనులో కూడా ఐదు పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయి, టెన్ నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయి. ఈ ఫైవ్ పర్మనెంట్ కంట్రీస్ ఏంటి? ఏసీఎఫ్ఆర్ఈ. సో ఆ దేశాలు ఏంటి అనేది చూద్దాం. సో నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో టోటల్గా ఇవి మనకి టెన్ కంట్రీస్ ఉంటాయి. ఈ ఈ టెన్ కంట్రీస్ వచ్చేసరికి ప్రతి దేశం ఒక ఐదు కొత్త దేశాలు వస్తూనే ఉంటాయి అనమాట. జనవరి ఒకటో తేదీన ప్రతి సంవత్సరం ఒక ఐదు కొత్త దేశాలను ఎన్నుకుంటూ ఉంటుంది జనరల్ అసెంబ్లీ అనేది. ఇక్కడ ఐక్యరాజ్య సమితి ప్రారంభమయ్యే నాటికి ఇందులో సభ్య దేశాలు పదకొండు ఉన్నాయి. ప్రస్తుతం దీనిలో సభ్య దేశాలు పదిహేను ఉన్నాయి. పదకొండు అంటే ఫైవ్ ప్లస్ సిక్స్ నుంచి ఫైవ్ ప్లస్ టెన్కు పెంచిన సంవత్సరం వచ్చేసరికి nineteen sixty five. So nineteen sixty five అనగానే మనకి జ్ఞానపీఠ అవార్డు గుర్తు రావాలి, లిటరసీ అవార్డు. భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఏదైతే ఉందో ఇదే జ్ఞానపీఠ అవార్డు. ఈ జ్ఞానపీఠ అవార్డు మనకి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఇస్తున్నారు. తర్వాత భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం పోరాడుతున్న దేశాల కూటమిని జీ ఫోర్ అని అంటారు. సో జీ ఫోర్ అనే కూటమి ఏంటంటే సో మాకు కూడా శాశ్వత సభ్యత్వం ఇవ్వండి. సో ఐదు దేశాలకే పర్మనెంట్ మెంబర్షిప్ ఉంది. సో ఏవైతే డెవలప్డ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో డెవలపింగ్ కంట్రీస్, సో మాకు కూడా పర్మనెంట్ మెంబర్షిప్ ఇవ్వండి అని చెప్పి ఒక నాలుగు దేశాలు కలిపి జీ ఫోర్ అనే ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయినాయి అనమాట. సో ఇందులో ఇప్పుడు ఐదు దేశాలకు మాత్రమే పర్మనెంట్ మెంబర్షిప్ ఉంది కదా, సో మాకు కూడా పర్మనెంట్ మెంబర్షిప్ ఇవ్వండి అని చెప్పి ఒక ఐదు దేశాలు పోరాడుతున్నాయి, నాలుగు దేశాలు. ఆ నాలుగు దేశాలని జీ ఫోర్ కూటమి అని పిలుస్తారు. ఈ జీ ఫోర్లో ఉన్న దేశాలే Bharat, Brazil, Germany, Japan. So ఇది మనకి ఇండియా, సో ఇక్కడ ఉన్న బ్రెజిల్, సో ఇక్కడ మనకి జర్మనీ ఉంది, సో ఇక్కడ మనకి జపాన్ అనే దేశం ఉంది. ఇలా భారతదేశం, బ్రెజిల్, జర్మనీ, జపాన్ ఈ నాలుగు దేశాలను జీ ఫోర్ కంట్రీస్ అని పిలుస్తారు. సో ఈ జీ ఫోర్ కంట్రీస్ మనకి ఐక్యరాజ్య సమితిలో మాకు కూడా పర్మనెంట్ మెంబర్షిప్ ఇవ్వండి అని చెప్పి పోరాడుతున్నాయి అనమాట. తర్వాత మనకి శాశ్వత సభ్య దేశాలు ఐదు దేశాలు నేను చెప్పాను కదా, ఈ ఐదు దేశాలే ఏసీఎఫ్ఆర్ఈ, ఏసీఎఫ్ఆర్ఈ. ఇప్పుడు మనకు అదే ఏవైతే లాంగ్వేజెస్ ఉన్నాయో ఐక్యరాజ్య సమితి యొక్క అధికార భాషలు ఆరు భాషలు ఉంటాయి. అక్కడ మీరు ఏసీఎఫ్ఆర్ఈఎస్ అని గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసరికి సింపుల్ ఏసీఎఫ్ఆర్ఈ అని గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏసీఎఫ్ఆర్ఈఎస్ అంటే Arabic, Chinese, French, Russian, English, Spanish. ఇక్కడ ఏసీఎఫ్ఆర్ఈ అంటే ఏ అంటే ఇక్కడ అమెరికా, సి అంటే చైనా, ఎఫ్ అంటే రష్యా, ఆర్ అంటే ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఆర్ అంటే రష్యన్, ఈ అంటే ఇంగ్లాండ్, లైక్ బ్రిటిష్ అనమాట, బ్రిటన్. సో ఇలా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. America, China, French, America, China, France, Russia, England or Britain. So ఇలా మనకి ఈ శాశ్వత సభ్య దేశాలకి వీటో అధికారం కూడా ఉంటుంది అనమాట. సో అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఎన్ని దేశాలు ఓటేసినప్పటికీ ఐదు దేశాల్లో ఏదైనా దేశం కానీ ఓటేయకపోతే అది చెల్లదనమాట, ఆ తీర్మానం అనేది చెల్లదు. ఇలా ఈ ఐదు దేశాలు వీటో పవర్ కూడా ఉపయోగించుకోవచ్చు. భద్రతా మండలిలో వీటో అధికారాన్ని ఎక్కువ సార్లు ఉపయోగించిన దేశం వచ్చేసరికి రష్యా. ఇలా తాత్కాలిక సభ్య దేశాలు పది దేశాలు ఉంటాయని చెప్పాను కదా, వీటికి రెండు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఐదు దేశాలు కొత్తవి వస్తుంటే ఐదు దేశాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ పది దేశాల్లో ప్రతి దేశానికి కూడా రెండు సంవత్సరాలు టర్మ్ అనేది ఉంటుంది తాత్కాలిక సభ్య దేశాలకి. అయితే భారతదేశం ఇప్పటివరకు ఎనిమిది సార్లు తాత్కాలిక సభ్య దేశంగా ఉంది. ఎయిట్ టైమ్స్ ఉంది. ఇయర్స్ కూడా అడుగుతూ ఉంటారు, ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇయర్స్ని గుర్తుపెట్టుకున్న మెథడ్ ఏంటంటే ఎప్పుడూ కూడా టూ టూ నెంబర్స్ లేదా three plus one, three numbers ఒక నెంబర్గా స్ప్లిట్ చేయాలి. మీరు అక్కడ అలా త్రీ నెంబర్స్ ఒక నెంబర్గా స్ప్లిట్ చేస్తే ఈజీగా ఇయర్స్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఐక్యరాజ్య సమితిలో మొత్తం టోటల్గా ఉన్న కంట్రీస్ అన్ని one ninety five. So one ninety five రాసుకోండి. ఇక్కడ వన్ నైంటీ ఫైవ్ తర్వాత వన్ నైంటీ సిక్స్ రాయండి, వన్ నైంటీ సిక్స్ తర్వాత వన్ నైంటీ సెవెన్ రాయండి, ఇదే వన్ నైంటీ సెవెన్ మళ్ళీ సెకండ్ టైం రిపీట్ చేయండి వన్ నైంటీ సెవెన్. సో దాని తర్వాత వన్ నైంటీ ఎయిట్, ఇక్కడ సరిపోవట్లేదు, నేను మళ్ళీ ఇక్కడ ఇక్కడ రాస్తున్నా చూడండి. సో ఫస్ట్ ఐక్యరాజ్య సమితిలో ఉన్న దేశాలు one ninety five, second one ninety five రాశాను. సో వన్ నైంటీ ఫైవ్ తర్వాత మనకి one ninety six, one ninety six తర్వాత వన్ నైంటీ సెవెన్. ఈ వన్ నైంటీ సెవెన్ రెండు సార్లు రిపీట్ చేయండి, one ninety seven. So one ninety seven తర్వాత ఉండే నెంబర్ ఎంత, one eighty eight, one ninety eight. So one ninety eight తర్వాత one ninety nine. So one ninety nine తర్వాత టూ హండ్రెడ్ లేదు, ఇక్కడ టూ హండ్రెడ్ తర్వాత two nought one, two nought two. ఇలా మనకి ఎనిమిది నెంబర్లు వేయండి. అంటే ఒక ఇయర్లో ఉన్నటువంటి త్రీ నెంబర్స్ అయిపోయినాయి. ఇంక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక నెంబర్ ఇక్కడ. ఇక్కడ టూ హండ్రెడ్లో చూడండి, టూ హండ్రెడ్లో టూ not one ఉంది, టూ not two ఉంది కదా. సో ఇక్కడ టూ not one ఉంది, ఎండింగ్లో వన్ ఉంది కాబట్టి వన్ వేయండి. టూ not టూలో ఎండింగ్లో టూ ఉంది కాబట్టి టూ వేయండి. సో ఇలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. టూ థౌజండ్ లెవెన్లో మనకి ఈ భారతదేశం అనేది శాశ్వత తాత్కాలిక సభ్యదేశంగా ఎన్నికైంది ఒకసారి, మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో కూడా మళ్ళీ ఇంకొకసారి ఎన్నికైంది అనమాట, ఎయిత్ టైం. ఇప్పుడు మనం మిగిలిపోయింది ఎన్ని, ఆరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆరిట్లో స్టార్టింగ్లో వన్ వేయండి, స్టార్టింగ్లో వన్, ఎండింగ్లో కూడా one. So nineteen ninety one ఎక్కడైతే అక్కడ నైన్టీన్ ఫిఫ్టీ వన్. సో మిగిలిపోయింది ఎన్ని, నాలుగు నెంబర్లు ఉన్నాయి. ఇక్కడ సింపుల్గా మీరు seven two seven four, seventy two seventy four అని గుర్తుపెట్టుకోగలిగితే మీరు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ nineteen fifty one, one ninety five అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్, తర్వాత సెవెంటీ టూ సెవెంటీ ఫోర్ కాబట్టి నైన్టీన్ అంటే వన్ నైంటీ సిక్స్ వస్తుంది, సెవెన్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్, తర్వాత నైన్టీన్ సెవెంటీ టూ, తర్వాత నైన్టీన్ ఎయిట్ నైన్టీన్ మళ్ళీ సెవెన్ ఇక్కడ రావాలి కదా, nineteen seventy seven, nineteen eighty four, తర్వాత వన్ నైంటీ నైన్ కాబట్టి అక్కడ వన్ వస్తుంది, one ninety nineteen ninety one, లాస్ట్లో మళ్ళీ two thousand eleven, two thousand twenty two. ఇలా మీరు ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. భారతదేశం ఇప్పటివరకు మొత్తం ఎనిమిది సార్లు తాత్కాలిక సభ్యదేశంగా ఎన్నికైంది. అయితే భద్రతా మండలి సెక్యూరిటీ కౌన్సిల్లో మనకి ఈ పది దేశాలు తాత్కాలిక సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ పది దేశాల్లో ఐదు దేశాలు ఎవ్రీ ఇయర్ మనకి నూతనంగా చేరుతూనే ఉంటాయి. ఇలా రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఈ దేశాలు వచ్చినాయి అనమాట. ఇది అయిపోయినాయి, ఈ టర్మ్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఈ దేశాలు వచ్చినాయి. అంటే ఇది మళ్ళీ మనకి ఎప్పుడు ఎప్పటి వరకు ఉంటాయి, two thousand twenty five two thousand twenty five December thirty first వరకు ఈ దేశాలకి తాత్కాలిక సభ్య దేశంగా ఉండే అధికారం ఉందన్నమాట. సో మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు దేశాలు వస్తూ ఉంటాయి. అలా స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లో మనకి ఒక ఐదు దేశాలకి ఒక సంవత్సరం మాత్రమే అలా మెంబర్షిప్ ఇచ్చారు. అలా తర్వాత తర్వాత నుంచి ఇంకా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అలా వస్తున్నాయి అనమాట. అలా ఐదు ఐదు దేశాలు ఇలా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నూతనంగా చేరిన ఐదు దేశాలు అనేది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ పాకిస్తాన్ ఉంది, పనామా ఉంది, సోమాలియా ఉంది, డెన్మార్క్ ఉంది, గ్రీస్ అనే దేశం ఉంది. గ్రీస్, ఓకేనా, గ్రీస్ అనే దేశం, డెన్మార్క్ అనే దేశం, డెన్మార్క్ అనే దేశం, తర్వాత పాకిస్తాన్ ఒకటి, పనామా ఒకటి. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. Pakistan, Panama, Somalia, Denmark, Greece. So ఇక్కడ సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి అంటే పిహెచ్డి ఫైల్స్ ఉంటాయి కదా, పిహెచ్డి పీజీ అని గుర్తుపెట్టుకోండి. P H D file P G, P H D P G. P అంటే పాకిస్తాన్, ఎస్ అంటే సోమాలియా, డి అంటే డెన్మార్క్, పి అంటే మనకి పనామా, జి అంటే గ్రీస్. సో ఇలా మనకి ఐదు దేశాలు అనేవి నూతనంగా చేరాయి రెండు వేల ఇరవై ఐదు జనవరి మంత్లో. సో దీని తర్వాత ఆర్థిక మరియు సామాజిక మండలి, ఓకేనా, Economic and social council. So దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఐక్యరాజ్య సమితి మరియు దాని అనుబంధ సంస్థల మధ్య సామాజికంగా ఆర్థిక అంశాల్లో సమన్వయం కొరకు కృషి చేయటమే ఈ మండలి యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే మనకి న్యూయార్క్లో ఉంది. దీంట్లో ఉండే సభ్య దేశాలు వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ ఉంటాయి. ఈ దేశాల యొక్క పదవీ కాలం వచ్చేసరికి మూడు సంవత్సరాలు ఉంటుంది. అయితే సంవత్సరానికి పద్దెనిమిది దేశాలు బయటకు వెళ్తూ ఉంటే పద్దెనిమిది దేశాలు నూతనంగా ఇందులోకి వస్తూ ఉంటాయి అనమాట. సో ఇదే మనకి ఆర్థిక మరియు సామాజిక మండలి. సో దీని గురించి ఇంకా అంతకు మించి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏముండవు. సో దాని తర్వాత వచ్చేసరికి ఫోర్త్ వన్ ధర్మ కర్తృత్వ మండలి, ట్రస్టీషిప్ కౌన్సిల్. దీని యొక్క ప్రధాన కార్యాలయం మనకి న్యూయార్క్లో ఉంది. సో అన్నీ కూడా మనకి న్యూయార్క్లోనే ఉంటాయి. ఒక అంతర్జాతీయ న్యాయస్థానం మాత్రమే the Hague నెదర్లాండ్లో ఉంటుంది. దీని సభ్య దేశాలు వచ్చేసరికి ఐదు దేశాలు ఉంటాయి. ఈ ఐదు దేశాలే మనకి పర్మనెంట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో England, America, Russia, France, China. Britain, America, Russia, France, China. ఈ ఐక్యరాజ్యసమితి ఏర్పడ్డప్పుడు ఈ మండలి ప్రాధాన్యత ఎక్కువగా ఉండేది. ప్రస్తుతం ఈ మండలి యొక్క ప్రాధాన్యత తగ్గిపోయింది. సో ఏవైతే సిక్స్ ఆర్గాన్స్ ఉన్నాయో అందులో ఇది ప్రస్తుతం పనిచేయట్లేదు. సో ఫస్ట్ ఐక్యరాజ్యసమితిలో యుఎన్ఓ ఏర్పడ్డప్పుడు ఇది మనకి ముఖ్యంగా పనిచేస్తూ ఉండేది. సో అప్పుడు వలస పాలన కింద ఉన్నటువంటి దేశాల యొక్క భూభాగాలను కాపాడటం కోసం కానీ, సాకల చావులలో ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి రక్షణ కల్పించడం కానీ, సో అప్పుడు ఈ ట్రస్టీషిప్ కౌన్సిల్ అనేది పనిచేస్తూ ఉండేది. సో ప్రస్తుతం ఇది పనిచేయట్లేదు. సో దాని తర్వాత మనకి అంతర్జాతీయ న్యాయస్థానం. ఈ అంతర్జాతీయ న్యాయస్థానం సభ్య దేశాల అంతర్జాతీయ సంస్థల మధ్య వివాదాలను పరిష్కరించడమే ఈ మండలి యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఏదన్నా మనకి రెండు ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ అయితే ఎక్కడికి వెళ్తారు? ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అలా రెండు రాష్ట్రాల రెండు జిల్లాల మధ్య కానీ ఏదైనా గొడవ గొడవ అయితే ఏదైనా బౌండరీస్ కానీ ఏదైనా ఇష్యూస్ హైకోర్టుకి వెళ్తారు కదా, అక్కడ తీర్పు రాకపోతే సుప్రీంకోర్టు వరకు వెళ్ళొచ్చు. అదే రెండు దేశాల మధ్య కానీ వివాదాలు ఏర్పడితే ఎక్కడికి వెళ్తామంటే అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్తాం. ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఎప్పుడు వాటర్ మధ్య గొడవ జరుగుతూనే ఉంటుంది. రావి రివర్ కానీ, ఇండస్, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. పైన ఉన్నటువంటి ఇండస్, జీలం, చినాబ్ పాకిస్తాన్కి సంబంధించినవి, రావి, బియాస్, సట్లేజ్ మన భారతదేశానికి సంబంధించినటువంటి నదులు. సో ఈ నదుల మధ్య ఎప్పుడూ డిస్ప్యూట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు అలాంటి ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళాలి. సో ఈ అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ప్రధాన కార్యాలయమే the Hague, నెదర్లాండ్లో ఉంటుంది. సో the Hague అనే పట్టణం, నెదర్లాండ్ అనే దేశం. సో న్యాయమూర్తులు మొత్తం పదిహేను మంది ఉంటారు. అంటే ఫోర్టీన్ ప్లస్ వన్ అనుకోండి. పదిహేను మందిలోనే ఒకరిని ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నుకుంటారు అధ్యక్షుడిగా. అధ్యక్షుడు అన్న ఇక్కడ న్యాయం ప్రధాన న్యాయమూర్తి అన్న ఒకరే. ఈ న్యాయమూర్తి యొక్క అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు యొక్క పదవీ కాలం వచ్చేసరికి మూడు సంవత్సరాలు. అంటే పదిహేను మందిలోనే ఒకరిని అధ్యక్షుడిగా ఇంకొకరిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకుంటారు అనమాట. ఆ అధ్యక్షుల ఉపాధ్యక్షుల పదవీ కాలం మాత్రం మూడు సంవత్సరాలే ఉంటుంది. మిగతా న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో ఆ న్యాయమూర్తుల పదవీ కాలం వచ్చేసరికి తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది అనమాట. సో ఈ అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క అధికార భాషలు వచ్చేసరికి ఇంగ్లీషు, ఫ్రెంచ్. ఆల్రెడీ చెప్పాను కదా, వన్ టూ అంటే మనకి నాటో గుర్తు రావాలి, అంతర్జాతీయ న్యాయస్థానం గుర్తు రావాలి, ఇంగ్లీష్, ఫ్రెంచ్. నాటోలో ఉన్న అధికార భాషలు కూడా ఇంగ్లీషు, ఫ్రెంచే. అంతర్జాతీయ న్యాయస్థానంలో ఉన్నటువంటి అధికార భాషలు కూడా ఇంగ్లీషు, ఫ్రెంచే. అదే మనకి వన్ అంటే వ్యాస సమ్మాన్ అవార్డు గుర్తు రావాలి, హిందీలోనే ఇస్తారు. తర్వాత టూ అంటే మనకి ఐసీజే గుర్తు రావాలి, నాటో గుర్తు రావాలి. తర్వాత ఫైవ్ అంటే మనకి కొత్తగా చేర్చిన క్లాసికల్ లాంగ్వేజెస్, ప్రాచీన హోదా పొందిన భాషలు ఐదు ఉన్నాయి. తర్వాత మనకి ఎయిట్ అంటే మనకి కొత్తగా అమెండ్మెంట్స్ ద్వారా భారత రాజ్యాంగంలో చేర్చిన భాషలు ఎనిమిది ఉన్నాయి. తర్వాత ఆరు అంటే మనకి యుఎన్ఓ యొక్క అధికార భాషలు ఆరు. తర్వాత పద్నాలుగు అంటే మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు పద్నాలుగు అధికార భాషలు ఉండేవి. తర్వాత సెవెంటీన్ అంటే కరెన్సీ నోటు పైన ఉన్న అధికార భాషలు. తర్వాత పదహారు అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చే భాషలు పదహారు. దాని తర్వాత ఇరవై రెండు అంటే భారత రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు ఇరవై రెండు. ఇరవై మూడు అంటే జ్ఞానపీఠ అవార్డు, అదే ఇరవై రెండు అంటే సరస్వతి సమ్మాన్ అవార్డు, ఇరవై నాలుగు అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. ఇవన్నీ రిపీటెడ్ రిపీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎక్కువసార్లు రివిజన్ చేసుకుంటేనే మీకు సబ్జెక్ట్ సబ్జెక్ట్ అనేది గుర్తుంటుంది. అలా ఐక అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క అధికార భాషలు అంటే ఇంగ్లీషు, ఫ్రెంచ్ అని గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయులు ఇంతవరకు నలుగురు ఉన్నారు. అంతర్జాతీయ న్యాయస్థానంలో పనిచేసిన భారతీయులు నలుగురు. ఒకరు బెనగల్ నరసింహరావు, రెండు Nagendra Singh, third one R S Pathak, fourth one Dalveer Bhandari. అయితే అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేసిన తొలి భారతీయుడు ఎవరంటే నాగేంద్ర సింగ్. ఒకరు అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి తొలి భారతీయుడు నాగేంద్ర సింగ్. తర్వాత అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షురాలుగా ఎన్నికైన తొలి మహిళ తొలి మహిళ వచ్చేసరికి రోజాలినా హిగిన్స్, సేమ్ వచ్చేసరికి బ్రిటన్. అదే అంతర్జాతీయ న్యాయస్థానానికి ప్రస్తుత ప్రస్తుత అధ్యక్షుడిగా ఎవరున్నారంటే ఆ యూజీ ఇవాసావా. ఈ యూజీ ఇవాసావా అనే వ్యక్తి జపాను. సో ఇతనే ఈ పర్సన్ అనమాట. సో జపాన్ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు. ప్రస్తుతం ఇతను అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. అదే ఇండియన్స్ అయితే నలుగురు పనిచేశారు. అందులో కూడా ప్రధాన న్యాయమూర్తిగా అధ్యక్షుడిగా ఎన్నికైంది మాత్రం నాగేంద్ర సింగ్. మిగతా వాళ్ళందరూ జస్ట్ న్యాయమూర్తులుగా పనిచేశారనమాట.
సో ఇది మనకి. దాని తర్వాత సెక్రటరియట్. సో ఐక్యరాజ్య సమితి యొక్క సెక్రటరియట్, యుఎన్ సెక్రటరియట్ మనకి ఎక్కడ ఉంటుంది అంటే న్యూయార్క్లోనే ఉంటుంది. సో మొత్తం ఈ సిక్స్ ఆర్గాన్స్లో ఫైవ్ న్యూయార్క్లో ఉంటే ఒకటి మాత్రమే the Hague నెదర్లాండ్లో ఉంటుంది. సో ఇది మనకి అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి వ్యవహారాలు నిర్వహించే కార్యనిర్వాహక విభాగం. సో ఈ సచివాలయానికి ప్రధాన అధికారిగా ఎవరు ఉంటారంటే మనకి సెక్రటరీ జనరల్ ఉంటారు. సో ఓవరాల్గా యుఎన్ఓ హెడ్ ఎవరు అంటే మనకి సెక్రటరీ జనరలే. ఈ సెక్రటరీ జనరల్ పదవీ కాలం వచ్చేసరికి మనకి ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఇప్పటి వరకు అధికంగా నలుగురు యూరప్ ఖండం నుంచి సెక్రటరీ జనరల్గా ఎంపికయ్యారు అనమాట. యూరప్ నుంచి ఎక్కువగా నలుగురు సెక్రటరీ జనరల్గా ఎంపికయ్యారు. ఈ సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసినటువంటి తొలి భారతీయుడు ఎవరంటే శశి తరూర్. ఓకేనా? సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసినటువంటి తొలి భారతీయుడు శశి తరూర్. ఆయన ఏ రాష్ట్రం అంటే కేరళ. తర్వాత అయితే ఇంతవరకు మొత్తం తొమ్మిది మంది సెక్రటరీ జనరల్స్గా పనిచేశారు. ఒకరు ట్రిగ్వేలి, రెండు Dag Hammarskjold, third one U Thant, fourth one Kurt Waldheim, fifth one Javier Perez de Cuellar, తర్వాత బౌత్రోస్ బౌత్రోస్ గలి, తర్వాత Kofi Annan, Ban Ki Moon, Antonio Guterres. So present మనకి యుఎన్ఓ యొక్క సెక్రటరీ జనరల్ ఎవరంటే Antonio Guterres, ninth secretary general. ఇతను ఏ దేశం అంటే పోర్చుగల్ అనే దేశం. రెండు వేల పదిహేడు నుంచి కూడా మనకి సెక్రటరీ జనరల్గా కంటిన్యూ అవుతా ఉన్నారనమాట. సో ఫస్ట్ ట్రిగ్వేలి, తర్వాత Dag Hammarskjold, U Thant, Kurt Waldheim, Javier Perez de Cuellar, Boutros Boutros Ghali, Kofi Annan, Ban Ki Moon, Antonio Guterres. So first Trygve Lie, తర్వాత డాగ్ హమ్మర్స్జోల్డ్, తర్వాత యుతాంట్, తర్వాత కుర్ట్ వాల్దీమ్, తర్వాత Javier Perez de Cuellar, Javier Perez de Cuellar, దాని తర్వాత Boutros Boutros Ghali, Kofi Annan, Ban Ki Moon, Antonio Guterres. So present గుర్తుపెట్టుకోండి ఆంటోనియో గుటెరస్. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి ట్రిగ్వేలి. ఓకేనా? ఇక్కడ జేబీకే డియూకే గుర్తుపెట్టుకోండి, డియూకే జేబీకే, డియూకే జేబీకే. సో లాస్ట్లో Ban Ki Moon, Antonio Guterres recent persons కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ ట్రిగ్వేలి, డియూకే జేబీకే అన్నప్పుడు డి అంటే డాగ్ హమ్మర్స్జోల్డ్, you అంటే యుతాంట్, కే అంటే కుర్ట్ వాల్దీమ్, జే అంటే జేవియర్ పెరాజ్ డిక్యులర్, బి అంటే బౌత్రోస్ గలి, కే అంటే కోఫీ అన్నాన్. సో దేశాలు ట్రిగ్వేలి వచ్చేసరికి నార్వే, డాగ్ హమ్మర్స్జోల్డ్ వచ్చేసరికి స్వీడన్, యుతాంట్ వచ్చేసరికి మయన్మార్, కుర్ట్ వాల్దీమ్ వచ్చేసరికి ఆస్ట్రియా, తర్వాత Javier Perez de Cuellar Peru, Boutros Boutros Ghali Egypt, Kofi Annan Ghana, Ban Ki Moon South Korea, Antonio Guterres Portugal. So మనకి నైన్టీన్ సెవెంటీ వన్ వరకు యుతాంట్. ఫస్ట్ ఏషియా ఏషియా పర్సన్ ఎవరంటే మనకి యుతాంట్ అనమాట. ఏషియా అంటే మయన్మార్, ఏషియా కాంటినెంట్. సో ఈ నార్వే స్వీడన్ వచ్చేసరికి యూరప్. ఓకేనా? ఈ నార్వే స్వీడన్ వచ్చేసరికి యూరప్, యుతాంట్ వచ్చేసరికి మయన్మార్, ఏషియా. సో ఇవి మనకి యూరప్.
ఆస్ట్రియా ఎక్కడ ఉంటుంది మనకి? ఆస్ట్రియా కూడా యూరపే ఉంటుంది. తర్వాత పెరు ఎక్కడ మనకి? South America, Peru South America. So Egypt వచ్చేసరికి ఎక్కడ మనకి? ఈజిప్ట్ వచ్చేసరికి ఆఫ్రికా. గానా ఎక్కడ మనకి? గానా వచ్చేసరికి ఆఫ్రికానే. దాని తర్వాత సౌత్ కొరియా మనకి మళ్ళీ ఏషియా వస్తుంది. ఆంటోనియో గుటెరస్ పోర్చుగల్ వచ్చేసరికి మనకి యూరప్. అంటే యూరప్ నుంచే అత్యధికంగా ఎక్కువ మంది పనిచేశారు, నలుగురు పనిచేశారు. ఏషియా నుంచి ఇంతవరకు ఇద్దరు మాత్రమే పనిచేశారు, యుతాంట్, ఆ తర్వాత బాన్ కీ మూన్ సౌత్ కొరియా. అదే దక్షిణ అమెరికా నుంచి అయితే ఒక్కరే పనిచేశారు, జేవియర్ పెరాజ్ డిక్యులర్ పెరు. దాని తర్వాత ఆఫ్రికా నుంచి ఇద్దరు పనిచేశారు, బౌత్రోస్ గలి, కోఫీ అన్నాన్. సో ఇది మనకి ఐక్యరాజ్య సమితి యొక్క సెక్రటరీ జనరల్స్ గురించి. అయితే మనకి ఇక్కడ త్రీ క్వశ్చన్స్ సరిగ్గా చూడండి. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవీ కాలం ఎంత, అదొక క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఐక్యరాజ్య సమితి సాధారణ సభకు అధ్యక్షత వహించినటువంటి తొలి భారతీయ మహిళ ఎవరు? తర్వాత ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ యొక్క పదవీ కాలం ఎంత? ఈ మూడు క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. ఇంకా ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తే ఎలా తీసుకోవాలి అనేది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియో గురించి. సో దీని తర్వాత మళ్ళీ మనం next twenty twenty six topics అనేవి అయిపోయినాయి కదా. ట్వంటీ సిక్స్త్ టాపిక్ వచ్చేసరికి టూ పార్ట్స్ వచ్చినాయి. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ వరకు మనకి ట్వంటీ ఫైవ్ టాపిక్స్ అనేవి అయిపోయినాయి. సో ట్వంటీ సిక్స్త్ టాపిక్ వచ్చేసరికి యుఎన్ఓ పార్ట్ వన్ అయిపోయింది, పార్ట్ టూ అయిపోయింది. సో ఇప్పుడు దీని తర్వాత యుఎన్ఓ యొక్క స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఏమేమి ఉన్నాయి, సో దాని తర్వాత మనకి ఐక్యరాజ్య సమితి కింద పనిచేసే అనుబంధ సంస్థలు, కొన్ని ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్, ఇవన్నీ వాటి గురించి డిస్కస్ చేద్దాం. So okay, thank you.